ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో చివరిదైన తొమ్మిదవ గ్రహం కేతువు, కేతుగ్రహం అంటాం. పాము తోక భాగం ఇది. ఇంగ్లీష్లో descending or south lunar node అని పిలుస్తాం. Tail of demon snake. ఈ కేతువు తీసుకుంటే ఆయన వాహనం గ్రద్ద అని కొన్ని చోట్ల కనిపిస్తుంది మనకి, రాబందు అని చెప్పి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది. కేతుగ్రహ ధ్యాన శ్లోకం ఏమిటో చూద్దాం ఇప్పుడు. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. జాతకంలో కేతుగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని ఏడు వేల సార్లు పారాయణం చేస్తే మంచి జరుగుతుంది అని చెప్తారు. ఎవరైనా బ్రాహ్మణుని చేత కూడా చేయించుకోవచ్చు.